ఓం గంగణపతే నమః, శ్రీమాత్రే నమో నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం కాళికాయ నమో నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం నమః శివాయ, శివాయ గురే నమో నమః, శ్రీమాత్రే నమో నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః, మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః, ఓం నమో భగవతే పితృదేవతాయై నమో నమః, స్వదాదేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా గోచారీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి కలిగిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతాన్ని మీకంతా కూడా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు, పితృశాపాలు కానీ, ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ, పితృమూలకమైన పితృదోషం కానీ, నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకుని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణ కొని చెప్తున్నాం. ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకం. గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి మీకంతా కూడా ఈ గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గోచారీత్యా గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్టయోగం కలిసి వస్తుందని చెప్పి, లాభాలు గణిస్తాయని చెప్పి గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వాళ్ళ ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్రక్షేత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి స్వచ్ఛత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి, జ్ఞాత అజ్ఞాత కృత సంచిత ప్రారబ్ధ కర్మలు అంటే ఈ కర్మల శేషాన్ని నుంచి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అంతా కూడా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా నివారణ జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది. ఆత్మ అనేది దాన్ని ఏమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క 12 రోజుల దాకా లేదా 16 రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు. దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికంటే ఊర్ధ్వలోకాలకంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతన శరీరంతో ఆత్మ అంతా కూడా. యాతనా శరీరం అనేది చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ప్రధానంగా ఏమి ఉంటుంది, ఒక దుఃఖం అనేది ఉంటుంది, కానీ ఆకలి దప్పికలు ఉంటాయి, దుఃఖం అనేది ఉంటుంది. ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షలు అనేవి ఉంటాయి కనుక పాపకర్మలు దుష్కర్మలు చేసుకుంటే కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మలు చేసుకుంటే నరకబాధలు అనుభవించడానికి యాతన శరీరం అనేది ఉంటుంది. లేదు ఈయన పుణ్యాత్ముడు, పుణ్యకర్మలు చేసుకున్నాడు, దేవతా స్మరణం చేసుకున్నాడు, యజ్ఞాతికృతం చేశాడు, ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క పరిపూర్ణంగా అంతా కూడా ఉంది. ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడుగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హులైనంత కూడా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది. ఇదంతా కూడా దేవలోకానికి వెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట. స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు. దాన్నంతా కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ యాతన శరీరంతో నరకబాధలు అనుభవిస్తూ ఉంటారు. ఇది యాతన శరీరం ఉండడం కానీ, ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ, ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది, సంవత్సర కాలం పాటు జరుగుతూ ఉంటుంది అన్నమాట యాతన శరీరంలో. తర్వాత ఊర్ధ్వలోకాలకి, పుణ్యలోకాలకి, స్వర్గలోకాలకి, బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న ఈ యొక్క జీవం చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది. మరో జన్మ అనేది ఉంటుంది. ఈ యొక్క ఒక శరీరం విడిచిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో స్థిర నివాసంలో ఉంటుంది. ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మనంతా కూడా విభజించబడుతుంది. ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకాల్లో పుణ్యాన్ని అనుభవించే విధంగా, మరో జన్మ కూడా వచ్చే విధంగా. మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా. అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి ఒక్క కర్మన్నంతా కూడా అనుభవించే విధంగా, కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము, ఇహ జన్మలో చేసుకున్న పుణ్యము బట్టి జీవన విధానం ఉంటుంది. ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు, ప్రధానంగా వంశాభివృద్ధి కారణమవుతారు. ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోష నివారణ అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణాం శాశ్వత పరబ్రహ్మలోక స్థిరనాసి అంతా కూడా 27 తరాల దాకా పితృదేవతలంతా కూడా మోక్ష స్థానంలో ఉండడానికి కారణమవుతుంది. ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అనేది పూజ విధానం ఉంటుందన్నమాట. ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు, నదీ పరివాహ ప్రాంతంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే 4 పుణ్యక్షేత్రాలు కానీ 5 పుణ్యక్షేత్రాలు కానీ దీనికంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే గోకర్ణ పుణ్యక్షేత్రం. గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది. ఆత్మలింగం ఉన్న ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఒక పరివాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు. నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు. కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం, తిలహోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాపం కానీ ఉంటే గనక ఈ పరిహారం ఆచరించుకుంటే పితృణాం శాశ్వత పరబ్రహ్మ ఒక స్థితి ఆతిథ్యర్థం అని చెప్పేసి వేదం ఉంటుంది. కనుక ఈ యొక్క పితృదేవతలు ప్రీతికరంగా 4 తరాల వాళ్ళ పేర్లంతా కూడా మద్వంశాన మాతృవంశాన, ఈ యొక్క నీ వంశానికి చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మగారి వంశము, సబంధు ప్రాణి ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు, అనుకోకుండా యాక్సిడెంట్ లో పోయారు కానీ, చిన్న వయసులో అనారోగ్యంతో పోయారని చెప్పేసి కానీ, గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిండ ప్రదానం చేసి తిలతర్పణాలు చేయించి తర్వాత తిలహోమం అనేది ఆచరించడం, ఈ యొక్క బ్రాహ్మణుడికి అంతా కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. అక్కడంతా కూడా వత్సదానము, తిలదానము అని కూడా షోడశ దానాలన్నీ కూడా చేస్తారు. గోదానము, హిరణ్యదానం, భూదానం కూడా చేయవచ్చు. ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క వృషభాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల, 6 నెలల గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది. సర్వే పితృణాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్త్యర్థం సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మలోకంలో స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క ఆత్మశుద్ధి కలగడానికి ఆ జీవుడికంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది. వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టి మరో జన్మ అనేది ఆధారంగా ఉంటుంది. మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి, పుణ్యలోకాల్లో తగుల సిద్ధించాలి, మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవత ప్రీతికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి, అన్నదానం చేయాలి. తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము, నవమ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. లగ్న చక్రవశాత్తు లగ్నం తెలుసుంటే లగ్నం చూసుకోండి, లేదు రాశి తెలుసుంటే అంటే రాశిని చూసుకోండి. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాను. ఇక్కడ అంతా కూడా ప్రధానంగా మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకుంటారు. రాహు గాని కేతు గాని నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు. మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్న ఏ లగ్నమైనా కానీ, మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య భగవానుడి మీద ఉన్న, చతుర్థ స్థానంలో ఉన్న సూర్య భగవానుడి మీద ఉన్న పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది. పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి. ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ, ఏక విగ్రహం రాయడానికి సమయం ఉండడం కానీ, అన్నతమ్ముల యొక్క సఖ్యత లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా పితృదోషం కారణమవుతుంది. సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కానీ, కొంతమందికి పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం కానీ, స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ, కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానమే ఉండడం కానీ, ఇవంతా కూడా పితృదోషం కిందే పరిగణించబడుతుంది. ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు, ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ, అన్ని ధనం ఉన్నప్పుడు కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ, రోగబాధలతో దీర్ఘకాలికంగా రోగబాధలతో ఇబ్బంది పడుతూ ఉండడం కానీ, అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ, చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ, ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది. ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే కనుక నేను చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉంటుంది. తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే కనుక పితృదోషం, పితృశాపం మాత్రమే దోషం కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. వృషభ రాశి జాతకులకి మీ జన్మ జాతకం లగ్న చక్రవశాత్తు వృషభ లగ్నం కానీ వృషభ రాశి జాతకులు కానీ లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి, ఈ యొక్క రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. ప్రధానంగా ఈ యొక్క పితృదోషము పితృశాపం అంతా కూడా మీ లగ్న చక్రవశాత్తు ఉందా లేదా అని తెలుసుకోవడానికి చతుర్థ స్థానము నవమ స్థానం అంతా కూడా పితృస్థానం అంటారు. చతుర్థ స్థానం మాతృమూలక స్థానం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా కానీ ఈ యొక్క ఈ స్థానంలో రాహువు గాని కేతువు గాని ఉండడం గాని, సూర్య రాహువుల కలిగి కానీ, శని రాహువుల కలిగి కానీ, శని కేతువుల కలిగి కానీ ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వరుడు యొక్క పరస్పర వీక్షణ సూర్య భగవానుడి మీద ఉంటే కనుక దీన్ని అంతా కూడా పితృదోషం అంటారు. ప్రధానంగా నవమ స్థానంలో ఉన్న సూర్య భగవానుడి మీద శని భగవానుడి యొక్క దృష్టి పడితే కనుక దీన్ని పితృదోషం పితృశాపం అంటారు. ప్రధానంగా మాతృమూలకమైన పితృదోషం ఉందా లేదు పితృమూలకమైన పితృదోషం పితృశాపం ఉందా అనేది మీరు విశ్లేషణ చేసుకుని జ్యోతిష పండితులతో మీరంతా కూడా విశ్లేషణ చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. దీనికంతా కూడా ప్రధానంగా పరిహారార్థం అంతా కూడా గోకర్ణం పుణ్యక్షేత్రంలో అంతా కూడా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం, ఈ యొక్క గోదానము హిరణ్యదానము గోదానం చేసుకోవడం, కాశీ గయా పుణ్యక్షేత్రంలో కూడా పిండ ప్రదానాలు ఆచరించడం, మరియు త్రిపండి శ్రాద్ధం గాని ప్రధానంగా 27 పిండాలు గాని మరియు 64 పిండాలు గాని 128 పిండాలు గాని ఈ యొక్క 4 తరాల వరకు కానీ 5 తరాల వరకు కానీ మీ ఎంతమంది తరాల కన్నా కూడా మధ్వంశానం మాతృవంశానం సబంధుకానం ఎవరైతే గతించి ఉన్న వాళ్ళు స్వర్గస్థ అయిన ఉన్నవాళ్ళు పితృదేవతల ప్రీతికరంగా ఈ త్రిపిండి శ్రాద్ధ కార్యక్రమాలంతా కూడా ఆచరించడం, తద్వారా మీకంతా కూడా మోక్ష ప్రాప్తి కలగడానికి పితృదేవతలకంతా కూడా శాశ్వత పరబ్రహ్మలోకంలో స్థిర నివాసం ఉండడానికి ఆస్కారం ఉంటుంది. పితృశాపం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేసుకోండి. తద్వారా స్వదాదేవి ప్రీతికరంగా అమావాస్య రోజున తిలతర్పణాలు ఆచరించడం కానీ స్వయంపాక దానం చేసుకోవడం కానీ పితృదేవతల ప్రీతికరంగా మహావిష్ణు స్వరూపంలో ఉన్న బ్రాహ్మణోత్మకంతా కూడా దక్షిణ సహితంగా స్వయంపాక దానం చేసుకోవడం అష్టేష ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. సర్వే పితృణాం శాశ్వత పరబ్రహ్మలోక స్థిరనివాస అనే సంకల్పంతో ఈ యొక్క పితృదోష నివారణ అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో లాభాలు గణించడానికి అంతా కూడా పితృదేవతలే కారణంగా ఉంటుంది. పితృదేవతల ఆశీర్వాదం సర్వశ్రేష్టంగా ఉంటుంది. శత సహస్ర అశ్వమేధ యాగాది కార్యక్రమాలు చేసుకున్న ఫలితం కలుగుతుంది. కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది. అతిరాత్రి అవాజపేయ శాంతపన బ్రహ్మ యజ్ఞాది ఫలితం అంతా కూడా పితృదేవతల ఆశీర్వాదం చేసుకోవడం వల్ల, పితృదేవతల ఆరాధన చేయడం వల్ల మీకు పుణ్యప్రాప్తి కలుగుతుంది. కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది మీకంతా కూడా. తద్వారా ఎవరైతే కనుక పితృదోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తున్నారో మీరంతా కూడా ప్రధానంగా మీ జన్మజాతకం కూడా జ్యోతిష పండితుల్లో చూపించుకొని పరిహారం ఆచరించడం వల్ల, పుణ్య కార్యక్రమాలు ఆచరించడం, తిల హోమాన్ని చేసుకోవడం వల్ల అత్యంత పుణ్యప్రదంగా ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి అవుతుంది. పితృదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే.